Hi, hello guys, welcome back to our channel Harinirihan-2023. So ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. సో మా వినాయకుడు అయితే ఇదండి. సో పొద్దున్నే లేచి ఇల్లు అయితే క్లీన్ చేశాను, అదైతే వీడియో అయితే తీయలేదు. తర్వాత అత్తమ్మ అయితే వచ్చినారు, పిండి కలిపేసాము తాలికల కోసం. మీకు తెలిసే ఉంటుంది కదా, మేమైతే తడకల పాశం అంటాము, <laughs> పాశం అనమాట. పాయసం టైపు పిండితో అయితే చేసుకుంటాం కదా. సో అదైతే ప్రిపేర్ చేస్తున్నాము. మా చిన్నోడైతే మొత్తం ముద్దల కింద చేసేసిండు, దాన్ని రూపురేఖలే మార్చేసిండు అనమాట. బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఇది ఎప్పుడెప్పుడు చేసుకోము కదండి, ఓన్లీ వినాయక చవితి రోజే చేసుకుంటాము కాబట్టి అది స్పెషల్గా అనిపిస్తుంది. నేనైతే ఇలా చేస్తాను, మా అత్తమ్మ ఇంకా పాప అయితే అలా పీట మీద పెట్టుకొని చేస్తున్నారనమాట తాలికలు. సో అలా అందరం కలిసి అయితే <laughs> తాలికలు చేస్తుంటే రిహాన్ గడైతే వాటిని ముద్దలు కట్టేస్తున్నాడు. సో ఒకవైపు తాలికలు అయితే ఉడికిపోయినాయి పాశం. సో అందులో కాజు, బాదం, కిస్మిస్ ఇవైతే నేను నెయ్యిలో కాస్త వేయించి అందులో వేసేస్తున్నాను అనమాట. సో లాస్ట్ స్టేజ్ ఆఫ్ పాశం అనమాట. సో పాశం అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా ఇది రెడీ అయ్యేంతలోపు మా వారైతే వినాయకుడిని తేవడానికి అయితే వెళ్ళారనమాట. సో చూడండి ఎంత బాగుందో. మా వాడు అట్లా ముద్దలు చేయకపోతే ఇంకా బాగుండేది, బట్ ఓకే. సో ఇంతలోపు మా వాళ్ళైతే వచ్చేసారు.
గణపతి బప్పా! మంగళమూర్తి! గణపతి బప్పా! మంగళమూర్తి!
సో మామయ్య, పిల్లలు, మా వారు అందరూ వెళ్ళైతే వినాయకుడిని అయితే తీసుకొచ్చేసారనమాట. సో ఇక్కడ ఆల్రెడీ మేమైతే టేబుల్ పెట్టి సెటప్ చేసేసాము. సో దానిపైన అయితే పీటతో సహా వినాయకుడిని అయితే పెట్టేసామన్నమాట. అండ్ అలాగే నేనైతే వినాయకుడి అడుగుల కోసం మేమైతే ఇలా రౌండ్స్ గీస్తామండి. సో ఇది మాకు పండగ రోజు ఖచ్చితంగా గీయాలి. సో అవైతే గీసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా వారైతే దేవుణ్ణి రెడీ చేస్తున్నారు. ముందుగా పూలారు అయితే వేస్తున్నారు అనమాట. పూలారు వేసిన తర్వాత మనం దేవుడి దగ్గర పెట్టే ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, 5 రకాల పళ్ళు కానీ అన్నీ కూడా, దీపము, హారతి అవన్నీ అయితే రెడీ చేస్తున్నాము. అండ్ అలాగే కలశం అయితే పెట్టుకుంటాం కదా కొబ్బరికాయ పెట్టేసి. సో ముందుగా కలశంలో వాటర్ వేసేసి తర్వాత ఒక 5 తమలపాకులు అయితే చుట్టూరా ఇలా పెట్టుకొని తర్వాత అందులో కొబ్బరికాయ అయితే పెట్టుకుంటాం అనమాట. చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. అండ్ అలాగే మీరు ఎలా వినాయక చవితి, గణపతి పండగ జరుపుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. సో ఇక్కడ అత్తమ్మ అయితే కొబ్బరికాయకు బొట్లు అవి పెట్టేసి రెడీ చేస్తుందన్నమాట. నేను వచ్చేసి కిచెన్లో ఉన్నాను.
వంట చేస్తున్నాను అనమాట. ఆ రోజైతే చిక్కుడుకాయ టమాటా అండ్ అలాగే రైస్, పాశము, ఉండ్రాళ్ళు ఇవైతే చేసాము. వీడియో అయితే తీయలేదండి, సో వీలు అవ్వలేదన్నమాట వర్క్ వల్ల. సో ఇదన్నమాట. ఇలా మా వినాయకుడు అయితే డెకరేట్ అయ్యాడు. చూడండి ఎంత బాగుందో, కామెంట్ కూడా చేయండి. అండ్ అలాగే ఈ బుజ్జి వినాయకుడు వచ్చేసి మా హరిని స్కూల్లో చేసుకురామంటే అయితే తీసుకెళ్ళిందనమాట. ఇదైతే మేము లాస్ట్ టైం పూణేకి వెళ్ళినప్పుడు దగుడ్షెట్ గణపతి దగ్గర అయితే చిన్న వినాయకుడిని అయితే తెచ్చుకున్నాము. సో అదనమాట, అక్కడ పెట్టేసి మేమైతే పూజిస్తున్నాము ఇలా. అలాగే దేవుడికి జంజనం కూడా వేసేసామండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి కంకులు, పళ్ళు అవన్నీ అయితే పెట్టేసి దేవుడి దగ్గర డెకరేషన్ అయితే అయిపోయింది. సో వంట కాగానే నైవేద్యం కూడా పెట్టాలన్నమాట. ఈ కొబ్బరికాయ అయితే నైవేద్యం పెట్టిన తర్వాత మేము కొడతాము. సో రెండు బుజ్జి గణపయ్యలు, ఒక పెద్ద గణపయ్య అనమాట మా ఇంట్లో ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఆల్రెడీ నేనైతే చిక్కుడుకాయ టమాటా అన్నం అవన్నీ చేసేసాను కదా ఐటమ్స్. సో మా అత్తమ్మ అయితే దేవుడి దగ్గర నైవేద్యం పెడుతుంది. అరటాకు పెట్టేసి అన్నము, చిక్కుడుకాయ టమాటా, దేవుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు అండ్ అలాగే పాశం కూడా పెట్టేసి మేమైతే పాట పాడుతున్నాం.
గణపతి బప్పా. నమస్కారం.
సో మా సైడ్ అయితే ముందుగా అలా ఒక దాన్ని శ్లోకం అంటారా ఏమంటారా అనేది పక్కన పెడితే అలా కొంచెం పాడుకుంటాం మేమైతే. అలా 5 టైమ్స్ పాడిన తర్వాత హారతి అయితే ఇస్తామన్నమాట దేవుడికి. ఇక్కడ అందరూ హిందీ, మరాఠీ సాంగ్స్ అయితే పాడతారు, మనకు అవి రావు కాబట్టి మేమైతే టీవీలో సాంగ్, హారతి సాంగ్ పెట్టేసుకొని హారతి ఇచ్చేసాము. అండ్ అలాగే లోపల కూరాడుకు కూడా హారతి అయితే ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత మనం ఇంట్లో వాళ్ళం కూడా తీసుకోవాలన్నమాట. సో అలా అందరికీ హారతి అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి మా బాబు కొబ్బరికాయ కొడదామని ఎక్స్పెరిమెంట్ అయితే చేశాడు, చూడండి మీరు కూడా. సో అందరికీ హారతి ఇచ్చేసి నేను కూడా హారతి అయితే తీసేసుకున్నాను అనమాట. అక్కడ హారతి పళ్ళెం కింద పెట్టేసి నేనైతే హారతి తీసుకున్నాను. సో ఇలా మా ఇంట్లో గణపతి పండుగ అయితే చాలా బాగా జరిగింది. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ అలాగే నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ ఇవ్వండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. సో మా వాడి కుస్తీలు అంతా ఇంత కాదు, లాస్ట్కి వస్తే మా వారే కొబ్బరికాయ కొట్టారులేండి. సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే చాలా బాగా జరిగింది పూజ అయితే. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. చూడండి చిన్నోడు ఎలా చేస్తున్నాడు. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Bye bye.